వాళ్ళ ఆలోచనలు.
క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారుల సమక్షంలో శాసనసభ్యుల క్యాంపు కార్యాలయం నందు జనవాణి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి, సంక్షేమానికి సంబంధించి పలు సమస్యలు పరిష్కారం కోసం నియోజకవర్గంలో 4 మండలాల నుండి తరలివచ్చిన వందలాది ప్రజల సమస్యలను ఒక ప్రక్రియ ప్రకారం మండల స్థాయి అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే ధర్మరాజు గారు స్వయంగా అడిగి తెలుసుకుని వినతులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆప్స్కాబ్ చైర్మన్ శ్రీ గన్నె వీరాంజనేయులు, 4 మండలాల జనసేన, టీడీపీ, బీజేపీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు జనవాణి కార్యక్రమంలో అనేక మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యల్ని తెలియజేసుకుంటాం. చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇంటి స్థలం గురించి, అలాగే పెన్షన్స్ గురించి, అలాగే కొల్లేరు గురించి కూడా వాళ్ళ సమస్యల్ని ఇక్కడ తెలియజేయటం జరిగింది. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే అర్హత ఉందో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరేటట్టు చేసేటట్టు ఈ జనవాణి కార్యక్రమాన్ని ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గంలో గణపురం మండలం, నిడమర్రు మండలం, అలాగే భీమడోలు మండలం, ఉంగుటూరు మండలానికి సంబంధించి చాలా మటుకి ఇక్కడ చాలామంది వచ్చి అర్జీలు సమర్పించారు. అలాగే మేము గత సంవత్సరంలో ఈ జనవాణి కార్యక్రమంలో సుమారుగా 520 అప్లికేషన్స్ వస్తే దాంట్లో ఇంచుమించు 2000 సమస్యలు అన్నింటినీ కూడా ఈరోజు చాలా వాటికి పరిష్కారం చేయడం, అలాగే కొన్ని ప్రాసెస్లో కూడా ఉన్నాయి. ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఈ 18 నెలల కాలంలో అన్నీ కూడా ఇంచుమించు పిఆర్ నుంచి సుమారుగా 60 కోట్లు, అలాగే ఎలక్ట్రికల్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా దగ్గర సుమారుగా 130 కోట్లతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అలాగే ఏదైతే మనకి పెన్షన్స్ కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాన సుఖీభవ కానీ, ఉచితంగా 3 సిలిండర్లు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలను కూడా.